వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు నట్స్ అండ్ సీడ్స్ తీసుకోవచ్చా లేదా తీసుకోవచ్చు అండి భయపడకుండా కానీ రోజుకి వన్ బై ఫోర్ కప్ అంటే సుమారుగా ఇరవై ఐదు గ్రాములు లోపు మీరు తీసుకునే ప్రయత్నం చేయండి దీనివల్ల మీకు ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఉండదు బాడీ మీద సో ఎటువంటి నట్స్ అంటే పంప్కిన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ మెకడోమే నట్స్ పీకాన్ నట్స్ అలాగే ఇంగ్లీష్ వాల్నట్స్ బ్లాక్ వాల్నట్స్ అని రెండు రకాలు ఉంటాయి అలాగే పైన నట్స్ దొరుకుతాయి మనకి మార్కెట్లో సో ఆల్మండ్స్ ఇవన్నీ క్యాష్యూస్ పిస్టాసియో ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు కానీ మీ యొక్క బాడీలో ఉన్నటువంటి సమస్యలు అంటే షుగర్తో ఉన్నారా బేబీతో ఉన్నారా లేదా కిడ్నీ స్టోన్స్ ఏమైనా ఉన్నాయన్న దాని మీద మీరు కంట్రోల్ చేసుకోవడం అనేది ఆధారపడి ఉంటుంది దానికి సంబంధించి నేను కంప్లీట్ పెద్ద వీడియో చేయడం అయితే జరిగింది ఒకసారి చూడండి అలాగే ఇప్పుడు కూడా నేను స్క్రీన్ మీద ఒక ఇమేజ్ ఇస్తాను ఆ ఇమేజ్ని మీరు షాట్ తీసుకొని అది పెట్టుకొని ఇందులో పొటాషియం ఎంత ఉంటాయి నట్స్లో అలాగే ఫాస్ఫరస్ ఎంత ఉంటుంది ప్రోటీన్ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇచ్చాను సో మీ బయోకెమికల్ టెస్ట్లో పొటాషియం ఫాస్ఫరస్ ప్రోటీన్ అని రాస్తారు సో దాన్ని బేస్ చేసుకుని మీరు తీసుకోండి అలాగే ప్రోటీన్ పూర్తిగా లేకపోతే ఇబ్బంది అయిపోతుంది డయాలసిస్ అయ్యే వాళ్ళకి స్పెషల్ బట్ ప్రోటీన్ అవసరమే అలాగే నేనిమల్ ప్రోటీన్ తీసుకోవాలి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ మనకి ఇక్కడ నుంచి లభిస్తుంది నట్స్ తీసుకోవడం వల్ల సో వన్ బై ఫోర్ కప్ ఇరవై గ్రాములు ఈ నట్స్ మీరు డైలీ భాగంగా చేసుకోగలిగితే రోజు మార్చి రోజు మీకు మైక్రోన్యూట్రిట్ సూక్ష్మ పోషాలు అందుతాయి ప్రోటీన్ అందుతుంది మీకు కావాల్సినటువంటి బలం కూడా ఇక్కడ నుంచి మీకు లభిస్తుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన నట్సును తీసుకునే ప్రయత్నించండి ఈ స్క్రీన్ షాట్ మీరు సేవ్ చేసుకోండి మీకు ఉపయోగపడుతుంది సో కొద్ది జాగ్రత్తగా ఈ నట్స్ ఎంపిక చేసుకుని డైలీ మీ ఆహారంలో భాగంగా చేసుకోండి